మనము బేటీ బేటీ పడావు ఇదేదో ఒక నినాదం కాదు ఈ సమాజాన్ని రక్షించడం కోసం సమాజానికి నిర్దేశం ఇవ్వడం కోసం రూపకల్పన చేసినటువంటి విషయం అది బేటీ బచావు బేటీ పడావు కానీ స్వచ్ఛ భారత్ కార్యక్రమం కానీ లేకపోతే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ సంబంధించినటువంటి చాలా పెద్ద కార్యక్రమం ఈ దేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి నిరక్షరాశులైనటువంటి ఆడబిడ్డలు ఉన్నారు గ్రామీణ ప్రాంతాల్లో పేద కుటుంబాలకు సంబంధించినటువంటి ఆడబిడ్డలు ఉన్నారు వాళ్ళందరినీ కూడా ఈరోజు ఈ సమాజం గురించి ఆలోచన చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా అటల్ బిహారి వాజ్పేయి గారు ఉన్నప్పుడు ఈ దేశంలో సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ అనేటువంటి కార్యక్రమం తీసుకురావడం జరిగింది ఈరోజు అత్యధికమైనటువంటి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ ప్రపంచంలో ఎక్కడ ఉన్నాయంటే ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో భారతదేశంలో గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మహిళలను నిర్మాణం చేస్తున్నటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను మెటర్నిటీ లీవ్స్ ప్రస్తుతి సెలవులు ఈరోజు ఇరవై ఆరు వారాలు ఇరవై ఆరు వారాలకు పొడిగించినటువంటి ఘనత నరేంద్ర మోడీ గారికి ఈ రకంగా అనేక ఒక్కటి కాదు ఇంతకు ముందు పెద్దలు నాకు ముందు మాట్లాడినటువంటి వాళ్ళు స్టార్ట్అప్ కంపెనీస్ నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత స్టార్టప్ కంపెనీస్ అత్యధికమైనటువంటి సంఖ్యలో ఆడబిడ్డలు ఈరోజు స్టార్ట్అప్ కంపెనీలు పెడతా ఉన్నారు అంతేకాదు ఈరోజు మనము ఐటీ చూస్తే హైదరాబాద్ లోనే మనం ఐటీకి వెళ్తే మెజార్టీ ఐటీ ప్రొఫెషనల్స్ ఎవరంటే ఈరోజు ఆడబిడ్డలు నెలకు మూడు లక్షలు నాలుగు లక్షలు ఐదు లక్షలు పది లక్షలు కూడా జీతం పొందుతూ ఈరోజు ఐటీలో ఐటీ రంగంలో రాణిస్తున్నటువంటి ఆడబిడ్డలు ఎవరంటే ఈరోజు మన హైదరాబాద్ లో మనకు కనిపిస్తారు ఐటీ కాబట్టి ఈ రంగం ఆ రంగం కాదు ఏ రంగంలో తీసుకున్నా కూడా మహిళలు కీలక పాత్ర పోషిస్తున్నారు అందుకే మనకు తెలుసు నరేంద్ర మోడీ గారు ఇంతకుముందు చాలా మంది చెప్పారు చాలా సంవత్సరాల నుంచి రాజ్యాంగం రూపకల్పన చేసినప్పుడే చర్చ వచ్చింది మహిళలకు చట్ట సభల్లో రిజర్వేషన్ ఉండాలని కానీ అనేక కారణాల కారణంగా రాజ్యాంగంలో రూపకల్పన చేయలేకపోయారు ఆ తర్వాత అనేక సార్లు చర్చ జరిగింది పార్లమెంట్ లో చర్చ జరిగింది శాసనసభలలో చర్చ జరిగింది పార్లమెంటులో మహిళా రిజర్వేషన్ బిల్లులు కూడా ఇంట్రొడ్యూస్ చేశారు పేరుకు మాత్రం ఇంట్రడ్యూస్ చేశారు తప్ప ఆ బిల్లుని ఎక్కడ కూడా పాస్ చేయలేదు ఈరోజు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఢిల్లీలో నూతన పార్లమెంట్ భవన్ నిర్మాణం చేయడం జరిగింది నూతన పార్లమెంట్ భవన్ నిర్మాణం చేసిన తర్వాత ఆ న్యూ పార్లమెంట్ హౌస్ లో మొట్టమొదటి చట్టం ఏదంటే మహిళలకు థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ ఇచ్చేటువంటి చట్టం మన తెలంగాణలో కూడా నలభై సీట్లు నలభై మంది ఎమ్మెల్యేలు ఈరోజు మన తెలంగాణలో కూడా వాళ్ళకి వస్తాయి ఇప్పుడు ఉన్నటువంటి లెక్క ప్రకారం పార్లమెంటులో కూడా మరి మీకు అందరికీ తెలుసు మరి రెండు వందల మంది పార్లమెంటు సభ్యులు మహిళలు వస్తారు ఈరోజు దేశంలో మహిళా రిజర్వేషన్ రాక ఉంది ఈరోజు కేంద్ర ప్రభుత్వంలో అత్యధికమైనటువంటి కేంద్ర మంత్రులు ఈరోజు మొదటిసారి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో పనిచేస్తా ఉన్నారు ఈరోజు అత్యధికమైనటువంటి ఎంపీలు కానీ అత్యధికమైనటువంటి ఎమ్మెల్యేలు కానీ అత్యధికమైనటువంటి రాజ్యసభ సభ్యులు కానీ ఏ పార్టీలో ఉన్నారంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నారు అత్యధికమైనటువంటి జిల్లా పరిషత్ చైర్మన్లు మహిళలు భారతీయ జనతా పార్టీలో ఉన్నారు అత్యధికమైనటువంటి మేయర్స్ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు అత్యధికమైనటువంటి మున్సిపల్ చైర్మన్స్ భారతీయ జనతా పార్టీలో ఉన్నారు అత్యధికమైనటువంటి మహిళా ఎమ్మెల్యేలు ఈరోజు దేశంలో భారతీయ జనతా పార్టీలో ఉన్నారు కాబట్టి మనకు రిజర్వేషన్ రాకముందే ఈరోజు భారతీయ జనతా పార్టీ అన్ని రంగాలలో ప్రోత్సహిస్తుంది తప్పకుండా తెలంగాణలో కూడా రానున్న రోజుల్లో మహిళలు కీలక పాత్ర పోషించారు దురదృష్టం ఏంటంటే రెండు వేల పద్నాలుగులో మనకు తెలంగాణ వచ్చింది రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది ఐదు సంవత్సరాల పాటు మన తొలి తెలంగాణలో ఏర్పడినటువంటి ప్రభుత్వంలో మహిళా మంత్రి లేకుండా ఇక్కడ టిఆర్ఎస్ ప్రభుత్వం ఆ రోజు పరిపాలన చేసింది ఇది మహిళలను అవమానం చేయడమే మహిళలను నిర్లక్ష్యం చేయడమే ఎమ్మెల్యేలు మహిళా ఎమ్మెల్యేలు ఉన్నప్పటికీ కూడా ఒక్క మంత్రి లేకుండా ఆ రోజు కేసీఆర్ ఐదు సంవత్సరాల పాటు పరిపాలన చేశారు ఇది మహిళలందరూ కూడా ఆలోచన చేయాల్సిన అంశం కాబట్టి ఈరోజు మనం చేస్తా ఉన్నాను నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో అనేక రకాలుగా ఈరోజు ఒక మహిళా రాష్ట్రపతి పేద కుటుంబం నుంచి వచ్చినటువంటి గిరిజన బిడ్డ ఈరోజు దేశానికి రాష్ట్రపతి చేసినటువంటి ఘనత భారతీయ జనతా పార్టీకే దక్కుతుందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను అందుకే ఈరోజు మనం అందరం కూడా మన పెద్దలు స్వామి వివేకానంద కానీ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ కానీ జ్యోతిరావు పూలే కానీ ఏ రకంగా మహిళల సాధికారత విషయంలో వాళ్ళు తెలియజేశారు మనకు తెలుసు జ్యోతిరావు పూలే సత్యమణి శ్రీమతి సావిత్రి గారు ఆ రోజు ఏ రకంగా తొలి మహిళా విష ఏర్పాటు చేసి ఏ రకంగా ఆ రోజు ముందుకు నడిపిందో మనకందరికీ తెలుసు కాబట్టి ఈరోజు అన్ని రంగాలలో అది విద్యారంగంలో కానీ అది వ్యాపార రంగంలో కానీ లేక మరి రాజకీయ రంగంలో కానీ సామాజిక రంగంలో కానీ మహిళలు కీలక పాత్ర పోషించాల్సిన అవసరం కాబట్టి ఆ దిశలో ఒక దిక్కు మన భారతీయ సంస్కృతిని పరిరక్షించుకుంటూ మన కుటుంబ వ్యవస్థను పరిరక్షించుకుంటూ ముందుకెళ్లాల్సినటువంటి అవసరం ప్రపంచానికే ఆదర్శము మన కుటుంబ వ్యవస్థ ఆ కుటుంబ వ్యవస్థను కూడా మనం పరిరక్షించుకోవాలి ఉమ్మడి కుటుంబాల వ్యవస్థను కూడా ఇంకా నిలబెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఆ రకంగా మరి మహిళల హక్కులు ఒక దిక్కు భారతీయ జీవన విధానం ఒక దిక్కు భారతీయ కుటుంబ వ్యవస్థ ఒక దిక్కు ఇది మనము ముందుకు నడుపుకుంటూ వెళ్లాల్సినటువంటి అవసరం ఉందనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తా ఉన్నాను ఈరోజు మనము నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత అనేక మందికి పద్మశ్రీ ఇవ్వడం జరిగింది అనుసంగ్ హీరోస్ ఎవరైతే ఇంకా గుర్తింపు పడినటువంటి వాళ్ళు ఈరోజు మన మహిళా మోర్చ తరఫున కొంతమంది సన్మానం చేశాం ఆ రకంగా నరేంద్ర మోడీ గారు ఎవరికి నిర్లక్ష్యానికి గురిపాడినటువంటి సమాజానికి దేశానికి సేవ చేస్తున్నటువంటి అనేక మందికి పద్మశ్రీ అవార్డ్స్ ఇచ్చి మహిళలను సమాజం ముందు గౌరవప్రదమైనటువంటి స్థానంలో ఒక ఆదర్శంగా నిలబెడుతున్నటువంటి పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం అదేవిధంగా చివరగా నేను మీ అందరి కోరేదొకటే ఈరోజు నేను సిటీ ఆఫీస్లో ఎక్కువ సమయం ఉంటుంటాను మార్నింగ్ వస్తారు మైలా మర్చేవాళ్ళు ఈవినింగ్ సమావేశం ప్రారంభం అవుతుంది చాలా మంది ఉన్నారు మా సికింద్రాబాద్ వాళ్ళు కూడా తొమ్మిది అవుతుంది అసలు లెక్కనే ఉండదు పది అవుతుంది పదకొండు అవుతుంది అరే మీ ఇంట్లో ఎవరంటే మా భర్త చూసుకుంటాడని మీ పిల్లలమ్మా భోజనము వంట ఆయన చూసుకుంటాడు మాకే ఆ రకంగా ఈరోజు ఎంతో కమిట్మెంట్తో భారతీయ జనతా పార్టీ యొక్క సిద్ధాంతాన్ని నమ్మి భారతీయ జనతా పార్టీ ద్వారానే ఈ దేశంలో నిజమైనటువంటి మార్పు వస్తుందని భారతీయ జనతా పార్టీ ద్వారానే భారతదేశం విశ్వ గురు స్థానంలో వెళ్తుందని భారతీయ జనతా పార్టీ ద్వారానే భారతీయ సంస్కృతి భారతీయ జీవన విధానం పరిరక్షింపబడుతుందని మనసా వాచ నమ్మి ఈరోజు దేశంలో కోట్లాది మంది మహిళలు భారతీయ జనతా పార్టీలో చేరి భారతీయ జనతా పార్టీ జెండా కింద పనిచేస్తున్నటువంటి మహిళలందరికీ కూడా నేను ఈ సందర్భంగా సిరత్ వచ్చి నమస్కరిస్తున్నాను అదేవిధంగా రానున్న రోజుల్లో మనము తెలంగాణలో మనం దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది తెలంగాణలో ఉన్నటువంటి ఆ రోజు ఉద్యమం జరుగుతున్నప్పుడు టెన్త్ క్లాస్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కానీ లేకపోతే ఇంటర్మీడియట్లో ఉన్నటువంటి ఆడబిడ్డలు కానీ డిగ్రీ చదువుతున్నటువంటి ఆడబిడ్డలు కానీ ఇంట్లో ఉన్నటువంటి మరి సోదరి మళ్ళు కానీ అందరూ కూడా అన్నీ వదిలేసి ఆ రోజు కాలికి కట్టి మండు టెండలో ఏ రకంగా ఆ రోజు ఉద్యమంలో పాల్గొన్నారని నాకు తెలుసు నేను ఇరవై ఆరు రోజులు తెలంగాణ పోర్యాత్ర చేస్తే కాలేజీ అమ్మాయిలు పాటలు పాడుతూ మరి ఇరవై ఆరు రోజుల తర్వాత వాళ్ళని చూస్తే వాళ్ళ ముఖాలు ఎవరు గుర్తుపట్టారు అంత ఎండలో వాళ్ళందరూ తిరిగి పనిచేశారు అటువంటి ఉద్యమ చరిత్రతో ఏర్పడినటువంటి ఈ తెలంగాణ రాష్ట్రంలో ఈరోజు మరి అనుకున్నటువంటి తెలంగాణ ప్రజల ఆకాంక్షలకు అనుగుణంగా ఉండేటువంటి ప్రభుత్వం ఈరోజు తెలంగాణలో పనిచేయడం లేదు గతంలో కేసీఆర్ పరిపాలన మనం చూసాం ఇంతకుముందే ఉదాహరణ చెప్పారు ఐదు సంవత్సరాల్లో మహిళా మంత్రి అయినటువంటి ప్రభుత్వాన్ని నడిపారు ఈరోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం వచ్చి పద్నాలుగు పదిహేను నెలలు కావస్తుంది ఈ ప్రభుత్వం కూడా కేసీఆర్ లో కానీ ఈ ప్రభుత్వం కూడా బీఆర్ఎస్ లాగానే పరిపాలన చేస్తా ఉన్నది ఈరోజు ఆయన మీకు ఫ్రీ బస్ ఇచ్చాను మీరు బస్సులో తిరుగుతూ మీరు మొత్తం నెలకి ఇరవై ఐదు వేలు వచ్చింది అనుకోండి నిరుద్యోగ సమస్య పరిష్కారం అయిపోయింది అనుకోండి బస్సులో కూర్చొని కళలు కానండి ఉచిత బస్సులో తిరుగుతూ మీరు కలలు కండి నాకు ఉద్యోగం వచ్చినట్టు